Welcome back Indian forces Telugu channel. Bapatla district Kolluru మండలం. ఇక్కడ కలెక్టర్ గారు ఒక హార్ట్ అటాక్ పేషెంట్ ఇక్కడ నుంచి పోత్రలంక అనేది టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. మాకేంటంటే ఐదు గంటలకి evening five thirty five o'clock మాకు చెప్పారు. కానీ నైట్ అవడంతో మేము చెప్పాము, సార్ మాకు గైడ్ కావాలని. వాళ్ళు ఏమన్నారంటే గైడ్ ఎందుకు, మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి అని అని చెప్పారు కలెక్టరు. మ్యాప్ తోటి వాటర్లో ఎలాగెళ్తామండి, మనకి ఏరియా మొత్తం మనకు తెలీదు. మేము అలాగా అడిగాము, ఒక గైడ్ ఇచ్చారు. సో ఏంటంటే వెళ్తూ వెళ్తూ ఇదంతా కృష్ణానది, వెళ్తూ వెళ్తూ నైట్ అయిపోయిందండి. మాకు ఏమిటి కూడా కనిపించట్లేదు. సో ఏంటంటే వాళ్ళు ఎమర్జెన్సీ కాబట్టి మేము తప్పనిసరి వెళ్ళాలని మేము వెళ్ళాము. కానీ చాలా దూరం అండి, నైన్ కిలోమీటర్స్ అంటే చాలా టైం పట్టేది బోట్ల మీద వెళ్ళడానికి. కానీ లాస్ట్కి వెళ్ళవలసి వచ్చింది. మాకు రూట్ తెలియదు, ఒక గైడ్కి ఇచ్చారు, కానీ ఆ గైడ్కి కూడా రూట్ తెలియదు. కలెక్టర్ గారు అంటారు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి అంటే, గూగుల్ మ్యాప్ వాటర్లోట ఇంపాసిబుల్ అనండి. అదేంటంటే రోడ్డుకి ఓన్లీ గూగుల్ మ్యాప్, వాటర్లో ఎలాగెళ్తాం గూగుల్ మ్యాప్ తోటి? రోడ్డు కనే కనిపించదు, మొత్తం చెట్లు అన్నీ, అంటే ముళ్ళు ఇవన్నీ ఉంటాయి. మాది ఆల్రెడీ రబ్బర్ బోట్ అండి, రబ్బర్ బోట్ తోటి మనం ఎలాగెళ్తాము చూడండి. ఇక్కడ బోట్ కూడా ఆగిపోయింది. ఎక్కడైనా ఎత్తు పల్లమైన ఉంటాయి కదండి, ఆ ఏరియాలో వచ్చింది అనుకోండి, మొత్తం బోట్ ఏంటంటే ఓబిఎంకి మఫ్లర్ ఉంటుంది, అది ఇరిగిపోద్దండి. ఇరిగిపోయింది అనుకోండి, అది ఇరిగిపోతే మళ్ళీ బయటకు కూడా రాలేము, వాపసు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో అంటే ఈ సిచ్యువేషను వీళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్కి ఎవరికి తెలియదండి. ఎన్డీఆర్ఎఫ్ అంటే వీళ్ళు నైట్ కూడా వెళ్ళిపోతారు. ఎగ్జాంపుల్ ఏంటంటే నైట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరు కూడా వెళ్ళరండి, అది చాలా డేంజరు. ఎక్కడ ఏమైనా మనం ఏమీ చేయలేము నైట్, ఎందుకంటే ఏమీ కనిపించదు. సో ఏంటంటే మేము రిస్క్ చేయాలి కాబట్టి కంపల్సరీ ఆ మనిషికి సేవ్ చేయాలి కాబట్టి మేము వెళ్ళాము లోపలికి. మేము నైన్ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తే నెక్స్ట్ నైటు పదకొండు పన్నెండు అయిపోయిందండి మళ్ళీ వాపస్ రావడానికి. సిక్స్ సెవెన్ అవర్స్ పట్టింది అక్కడికి వెళ్ళి మళ్ళీ వాపస్ తీసుకురావడానికి. చాలా కష్టమైపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ గైడ్కి కూడా రూట్ తెలీదు. మేము వెళ్ళి మధ్య దోవలో అటు ఇటు అటు ఇటు తిరుక్కొని నెక్స్ట్ లాస్ట్కి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఇవన్నీ కనుక్కొని మళ్ళీ మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. జరిసి ఆ మని అతనికి హార్ట్ అటాక్ పేషెంట్కి నెక్స్ట్ ఇంకా వేరే గర్భవతి ఉందరు, వాళ్ళు సేవ్ చేయడం జరిగింది. వీ వీళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు కదా ఎట్లాగైనా వెళ్ళిపోతారంటే, ఈ బోట్ ఏంటంటే రబ్బర్ బోట్ అండి. కొంచెం ఫ్లోటింగ్ వచ్చిందనుకోండి, ఫ్లోటింగ్ వచ్చిన వెంటనే ఎటువైతే ఒకటే కొట్టేస్తుందండి. కొట్టేసిన వెంటనే అక్కడ ముళ్ళు కానీ లేకపోతే ఏవైనా సూది ఉంటే తగిలితే బస్సు అంతే, గాలి ఒగ్గేస్తుంది. గాలి ఒగ్గిస్తే మనం ఏం చేయలేమండి, వాపస్ కూడా మనం రాలేము. అందుగురించని చాలా ఆలోచించండి. ప్రజలు కూడా అనుకుంటారు ఎన్డీఆర్ఎఫ్లు వచ్చారు కదా మనం ఏదైనా చేస్తుంది, ఇంపాసిబుల్ అండి. ఎక్కడికైనా మనకి రిస్క్ చేయమంటే చేస్తాము, అది డే టైము. డే టైంలో ఏదైనా చేయగలమండి, నైట్ అయితే మనం ఏం చేయలేము. Okay, thank you. Useful అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.